హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో తోటకూర వేపుడండి. మా ఊర్లో ఉడకబెట్టి తోటకూర చేస్తారండి. అలానే నేను కూడా ఉడకబెట్టి చేస్తాను. ఎలా చేద్దామో చూద్దామా? ఒక గిన్నెలోకి తోటకూర వేసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా ఉడకబెట్టుకుందాం. చూసారండి, ఇలా ఉడకబెట్టుకోవాలి. చూసారండి, ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు బెజ్జాల గిన్నెలోకి తీసి పంపేసుకుందాం దీన్ని. చూసారా, ఇలా గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా 2 గరిటెలు నూనె పోసుకుందామండి. ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు వేసుకుందాం. తర్వాత వెల్లుల్లిపాయలండి, ఇలా ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. తర్వాత ఎండుమిర్చి అండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఏగాయి కదా, ఇలా ఏగిన దాంట్లో తోటకూర వేసేసుకుందామండి. ఇదిగోండి ఇలా వేపుకోవాలి. ఇదిగోండి తోటకూర వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకుందాం అండి. కొంచెం పసుపు వేసుకుందాం, అలానే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కలదీసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారం వేసుకుందాం. ఇలా కలుపుకోవాలండి. చూసారండి, కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కూర వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చూడండి చూడండి, ఏంటి ఉడకబెట్టి చేసింది అని అనుకోకండి. పాత రోజుల్లో మా చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు ఇలాగే ఉడకబెట్టి చేసేవారండి. అందుకనే మేము కూడా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాము. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది, తోటకూర వేపుడు. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.